ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం గురువారం రాత్రి పడుకునే ముందు ఈ దైవిక నెంబర్ని రాసుకుని పడుకుంటే మీ డబ్బు రోజు రోజుకి వృద్ధి చెందుతుంది. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. మనం నెంబర్ల గురించి చెప్పుకుంటూ వస్తున్నాం, దైవిక నెంబర్లు. ప్రతి నెంబర్లో కూడా విశేషమైన దైవశక్తి ఉంటుంది. చాలామందికి తెలియనిది ఏంటంటే, తేలికగా వచ్చే దేన్నైనా సరే మనం తక్కువగా చూస్తాం, అంటే తక్కువ చేసి చూస్తాం. శక్తి ఎప్పుడూ కూడా మనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది, కానీ దాన్ని పట్టుకోవడానికి మనం సిద్ధంగా ఉండం. ప్రాకృతికమైన శక్తి నెంబర్స్లో చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా సరే జీవితంలో నాకు తిరుగు అనేదే ఉండకూడదు, నేను నెంబర్ 1గా ఉండాలి అని మనసులో బలమైన సంకల్పం ఉన్నవారు ఖచ్చితంగా ఈ నెంబర్ని ప్రాక్టీస్ చేయండి. అలాగే ఇంకెవరు చేయవచ్చు? మీకు ఉద్యోగంలో ఇంక్రిమెంట్స్ కోసం, ప్రమోషన్స్ కోసం, అలాగే చేస్తున్న పనుల్లో అంటే ఉన్నతమైన స్థానానికి వెళ్ళడానికి, అది చిన్న పని అయినా పెద్ద పని అయినా సరే ఒక అత్యున్నతమైన స్థానానికి చేరుకోవడానికి మీ మనసు అంటే మీ మనసులో ఆ ప్రేరణ కలగడానికి కూడా ఈ నెంబర్ పనిచేస్తుంది. అలాగే చిన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి వెళ్ళడానికి జీవితంలో ఈ నెంబర్ మీకు ఉపయోగపడుతుంది. మరి వ్యాపారస్తులు చేసినట్లయితే వారు చేస్తున్న వ్యాపారాల్లో లాభాలు వస్తాయి. రోజు రోజుకి చేస్తున్న వ్యాపారం అభివృద్ధి చెందుతుంది, వృద్ధిలోకి వస్తుంది. అంటే దాన్ని ఇంకా మీరు చక్కగా డెవలప్ చేయగలుగుతారు. మరి ఇంటి దగ్గర ఉండి బిజినెస్ చేసేవారు, అది టైలరింగ్ కావచ్చు, పాల వ్యాపారం కావచ్చు, కూరగాయల వ్యాపారం కావచ్చు, ఎవరైనా సరే ఏ వ్యాపారం చేసేవారైనా ఇది చేస్తే వారి బిజినెస్ రోజు రోజుకి అభివృద్ధి చెందుతుంది. అలాగే మరి డబ్బులు అప్పుగా ఇచ్చాము, అవి తిరిగి రావడం లేదు. మీరు అప్పుగా ఇచ్చిన డబ్బులు కూడా మీకు మీ మనసులో కోరిక చెప్పుకొని చేస్తే ఆ డబ్బులు కూడా తిరిగి వచ్చే మార్గాలు తెలుస్తాయి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో కూడా ఈ నిర్భయంగా చేయవచ్చు. ఈ నెంబర్కి మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, గురువారం రాత్రి పడుకునే ముందు మీ ఎడం చేతి పైన గ్రీన్ కలర్ పెన్తో రాసుకోవాలి. చేతిపైన, అరిచేతిలో కాదు, చేతిపైన రాసుకోవాలి. అది కూడా మీరు బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు కాబట్టి ఇంట్లోనే రాసుకోవచ్చు. అది కూడా పడుకునే ముందు. ఈ నెంబర్ రాసుకునే ముందు మాత్రం మీరు కాళ్ళు, చేతులు, ముఖం కడుక్కొని రాసుకోండి. అలాగే మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకొని ఆ కోరిక త్వరగా నెరవేరాలని కోరుకున్న తర్వాత ఈ నెంబర్ని రాసుకోండి. ఈ నెంబర్ రాసుకున్న తర్వాత ఒక్క నిమిషం వరకు మనసులో తలుచుకోండి నెంబర్ని. అలాగే నెంబర్ని గురువారం మొదలుపెట్టి వరుసగా 41 రోజులు 41 డేస్ చేయండి. 41 రోజులు చేయాలి. ఇది కంపల్సరిగా గ్యాప్ లేకుండా చేయడానికి ప్రయత్నించండి. మధ్యలో ఒకరోజు గ్యాప్ వచ్చిందంటే మళ్ళీ కంటిన్యూగా 41 డేస్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. నెంబర్ వచ్చేసి 3 9 8 6 4 9 7 8 5 1. మరొకసారి చెప్తాను, 3986497851. ఇది మీరు కంటిన్యూగా నెంబర్ రాసుకోండి. ఇలాగే నెంబర్ని ఒక్క నిమిషం సేపు అనుకోండి. మళ్ళీ చెప్తున్నాను, మీరు నెంబర్ అనుకుంటున్నారు 39 86 49 78 51. ఇలా మనసులో మీరు ఒక్క నిమిషం సేపు తలుచుకోండి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనం అంతకుముందు వేరే చేస్తూ కూడా ఈ నెంబర్ని చేయవచ్చు. అంటే చాలామందికి అనుమానం ఉంటుంది, మాకు అవకాశం ఏదో ఒకటి చేసి సరిపోతుంది కదా. ఏదైనా పదే పదే చెప్తుంటాను, మీకు మనసుకు చేయాలనిపిస్తే చేయండి. మనసుకు చేయాలనిపించడం లేదు, చాలామంది అడుగుతుంటారు, మీరు చెప్పండి మేము చేస్తామని. అనుకరించవద్దు, ఆచరించండి. ఎప్పుడైనా సరే మీ ప్రతి వారికి కూడా ప్రాకృతికంగా శక్తి ఉంటుంది. మనందరం అంత ఆషామాషగా పుట్టాం. 87,000 కోట్ల సంవత్సరాలు పుణ్యఫలంతో పుడతాం. ప్రతి వ్యక్తిలోనూ గొప్పతనం ఉంటుంది, శక్తి ఉంటుంది, అందరిలో ఉంటుంది. అది కంపేర్ చేసుకున్నప్పుడు, అంటే ఎదుటివాడితో పోల్చుకున్నప్పుడు తక్కువ చేసి చూసుకుని మనకు మనమే చూసుకుంటాం. మనందరం కూడా దైవత్వం కలిగిన వారమే, మనందరిలో ఆ దైవత్వం ఉంటుంది. కానీ మనం ఏమనుకుంటామంటే ఎదుటివాడితో కంపేర్ చేసుకొని మనకు మనమే తగ్గించుకుంటాం. ఇక్కడ ప్రపంచంలో అందరూ ఒకటే, ఎవరు తక్కువ అనేవారు ఎవరు ఉండరు. ప్రయత్నం చేస్తే ఏదైనా సాధ్యమవుతుంది.
నమ్మికతో, విశ్వాసంతో ప్రయత్నించండి. మార్పును ఖచ్చితంగా చూస్తారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.